Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్న హెవీ హెవీ బిగ్ సైజ్లో ఉన్న ఆరు పళ్ళ ఒంగోలు కోడెలు ఫండ్స్ ఇవి సేద్య పనులకు కానీ ఎద్దుల బండికి కానీ ఫుల్ గ్యారంటీ అంటున్నారు రైతు పోతురాజు శంకర్రావు. ఫండ్స్ వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా తుమ్మలపాలెం మండలం తుమ్మలపాలెం గ్రామం నుంచి ఫ్రెండ్స్ మరి పోతురాజు శంకర్రావుకు చెందిన ఆరు పళ్ళల్లో ఉన్న బిగ్గెస్ట్ ఒంగోలు కోడలు అయితే అమ్ముతున్నారు. ఫండ్స్ వీటికి షేరేసి కూడా ఆరు నెలలు అవుతుందంట. వ్యవసాయ పనులన్నిటికీ ఫుల్ గ్యారంటీ అంటున్నారు. ఫండ్స్ గుంటూరు జిల్లా నుంచి అయినా పదిహేను కిలోమీటర్లు, చిలకలూరుపేట నుంచి కూడా పదహైదు కిలోమీటర్లు అంట. ఆపోజిట్ పెప్సీ కంపెనీ ఆపోజిట్ ఉంటుందంట వీళ్ళ అడ్రస్ వచ్చేసి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, Poturaju Shankarrao nine double five three nine seven three five zero two. ఈ నెంబర్కి ఫోన్ చేసి రేటు వివరాలు అయితే చెప్పలేదు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే నేరుగా వారినే సంప్రదించి రేటు వివరాలు వాటికి సంబంధించి ఎనీ డీటెయిల్స్ ఏమన్నా సరే వారినే కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ గుంటకపోయే వీడియో కూడా ఉంది, మీరు స్కిప్ చేయకుండా చూస్తే ఎండింగ్ వరకు చూడండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్ మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి అయితే వీడియోస్ పంపండి. ఫ్రెండ్స్ ఈ కోడెల హైట్ వచ్చేసి అరవై నుండి అరవై ఒకటి మధ్య అయితే ఉంటాయట హైట్ వచ్చేసి. నచ్చిన రైతులు సంప్రదించండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.